అమెరికా మీద దీని ఇంపాక్ట్ ఏ రకంగా ఉండబోతుంది అన్నది విశ్లేషిస్తే, ఇప్పుడు ఒక వస్తువు మనం ఒక దేశానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు దిగుమతి చేసుకుంటున్నాం అనుకోండి, ఒక మన భారతదేశంలో ఎందుకు దిగుమతి చేసుకుంటున్నాం?
ఓకే.
ఇక్కడ కారు కొనే వాళ్ళు అవసరాలు ఉన్నాయి, కాకపోతే ఇక్కడ తయారీ రంగం లేదు. ఇక్కడ తయారీ రంగం లేదు కాబట్టి కార్లు కావాలి కాబట్టి కారు దిగుమతి చేసుకుంటాం. ఒక దిగుమతి చేసుకున్న కారు వంద రూపాయలు తీసుకొస్తున్నాం అనుకోండి, ఇప్పుడు సడన్ గా దాన్ని రెండు వందల రూపాయలు చేశారనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? వినియోగదారుడు రెండు వందల రూపాయలు నేను మొన్న నిన్న వరకే వంద రూపాయలతో కొన్నాను, రెండు వందల రూపాయలు కొనమంటే నేను ఎక్కడి నుంచి కొంటాను? నా జీతాలు ఏమైనా పెరిగాయా ఏంటి, నా ఖర్చులు ఏమో పెరిగిపోయినాయి అని చెప్పి అంటాం. అంటే దాని ప్రభావం ఏంటి? కన్స్యూమర్ మీద పడుతుంది, వినియోగదారుడి మీద పడుతుంది. ఇప్పుడు అమెరికా దేశంలో దిగుమతి సుంకాలను పెంచేస్తాడు. దిగుమతి సుంకం పెంచేసి ఆ ఆ వచ్చిన డబ్బుని దాచి నేను ఇస్తానంటున్నాడు.
ఓకే.
దాయాలి అంటే కొంత సమయం పడుతుంది కదా.
అవును.
ఆయన ఇచ్చిన సిక్స్ మిలియన్ డాలర్ లెక్క పదేళ్ల పదేళ్ల లెక్క చెప్పాడు. అంటే పదేళ్ల పాటు అక్కడ వినియోగదారుడు ఆ యొక్క వస్తువుని ఎక్కువ రేటు పెట్టి కొనాలి, లేదా కొనడం మానేయాలి. రెండు పద్ధతులు, ఎక్కువ రేటు పెట్టిన కొనాలి, కొనటం అన్నా మానుకోవాలి, ఈ రెండు చేయాలి.
ఓకే.
కొనటం అన్నా మానుకునేవి కొన్ని చేయగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పాను, కారు కారు లేకపోతే అమెరికా అవ్వదు అసలు, కారు లేకపోతే బతకలేడు, కారు కావాలి కంపల్సరీ. ఇప్పుడు ఈయనేమో ఆటోమొబైల్ మీద టారిఫ్ పెంచాడు, కారు రేట్లు పెరిగిపోతాయి, స్పేర్ పార్ట్ రేట్లు పెరిగిపోతాయి. కారు లేకుండా నడిపే గుర్రాలు గుర్రాలు తిరిగి యాభై ఏళ్ళ క్రితం గుర్రాల మీద తిరిగేవాళ్ళు అమెరికాలో. ఈ రోజు గుర్రాల మీద తిరగమంటే అమెరికా కొడతారు.
ఓకే.
అక్కడ రైల్వే నెట్వర్క్ కూడా ఉండదండి.
అవును.
నేను అక్కడ అమెరికాలో పది పదిహేను ఏళ్ళు పనిచేసాక చెప్తున్నాను, railway net public transportation zero, public transportation zero ఉండదు ఏమి.
అవును. అవును. అవును.
విమానాల్లో వెళ్ళు, కార్లు వెళ్ళు, అది కారు కంపల్సరీ. రేపు ఆ కారు రేటు పెరిగిపోతే వినియోగదారుడికి ఇప్పటికే యుక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల, అలాగే ఆ కరోనా నేపథ్యం వల్ల ఆ దేశంలో ఆ ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం విపరీతం పెరిగిపోయింది.
ఇజ్రాయెల్ is
రెండు డాలర్లు కొనే బర్గర్ ఆరేడు డాలర్లు కొనాల్సి వస్తుంది. దానికి తోడు ఇప్పుడు ఆయన చేసిన దాని మీద వినియోగదారుడికి భారం పెరిగిపోతే ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఒక రిసెషన్, ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయి ప్రజలు తిరగబడతారా? ఆ పరిస్థితి వస్తారా?
సో అమెరికాకే ఎక్కువ నష్టం అంటారు.
ఇప్పుడు ఉదాహరణకి, ఎందుకంటే అక్కడ
అమెరికాకే ఎక్కువ నష్టం అంటారు దీనివల్ల.
అంటే ఉదాహరణకి ఇప్పుడు ఒకటి సార్, అక్కడ తయారీ రంగం పెరగాలి సార్. పెరగాలంటే రాత్రి రాత్రి పెరగదు కదా సార్.
అవును. అవును.
ఇప్పుడు తయారీ రంగం అదే తయారు చేయాలి ఒక వస్తువు. ఒక ఆటోమొబైల్ కంపెనీ పెట్టాలి అంటే ఎప్పుడు పెట్టాలి, ఎప్పటికీ అవుతుంది. ఈ రోజు పెట్టంగానే రాత్రికి ఉత్పత్తి అయిపోద్ది కదా సార్. ఈ రోజు పెట్టంగానే సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరం పడుతుంది ఉత్పత్తి రావటానికి.
అవును.
మరి ఆ మూడు రెండు మూడు సంవత్సరాల లోపు ఎంత ఉత్పత్తి వస్తుంది, ఎంత మార్కెట్కి వాళ్ళు ఇవ్వగలరు?
ఓకే.
ఇప్పుడు డిమాండ్ వంద వంద వస్తువులు డిమాండ్ ఉంటే నా వంద వస్తువులు తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది నీకు?
మళ్ళీ పెట్టాలి కదా, ఒక ఇన్వెస్టర్ వచ్చి అక్కడ పెట్టాలి కదా.
అవును.
పైపెచ్చు డొనాల్డ్ ట్రంప్ ఆలోచన ఎప్పటికిప్పుడు ఎలా మారో తెలియదు. ఇవాళ ఇరవై శాతం తక్కువ అంటాడు, రేపు అబ్బాయి బాగానే ఉంది కదా నేను జీరో చేస్తాను అంటాడు. అప్పుడు అది పరిస్థితి ఏంటి? కానీ నేనేంటంటే ఓవరాల్ గా అమెరికన్ కన్జ్యూమర్ కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక స్టాండ్ ఆఫ్ లైఫ్ కి అలవాటు పడిపోయిన వ్యక్తి ఒకసారి నువ్వు ఆగిపో, మళ్ళీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం వెళ్ళిపో, నువ్వు వెయిట్ చెయ్యి, నీకు నాలుగేళ్ల తర్వాత ఉద్యోగాలు వస్తాయి, ఐదేళ్ల తర్వాత స్వర్గం వస్తాయి, చచ్చిపోయిన తర్వాత నువ్వు స్వర్గంలో రంభావారు వస్తే నువ్వు ఉంటావు అంటే ఊరుకుంటారా? కన్జ్యూమర్ ఊరుకోరు కదా, వినియోగదారు ఊరుకోరు కదా.
<laughs> రైట్
ఏ చెప్పేలో ఎలా వస్తుంది నువ్వు నాకు అంటారు. ఆ పరిస్థితి వస్తుంది.
రైట్
ఎందుకంటే నైన్టీన్ సెవెంటీస్ ఫిఫ్టీస్ ఇన్ని సౌకర్యాలు లేవు సార్. అమెరికాలోనే ఇన్ని కార్లు లేవు కదా, ఏదో పాపం కింద పడి మనలాగే కష్టపడి చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మళ్ళీ మీరు అలా కష్టాలు పడండి చేయండి అంటే, కార్లు ఆపేసి కూర్చోండి, గుర్రాలు ఎక్కి తిరగండి అంటే ఊరుకుంటారా?
రైట్.
ఎన్ని ఎన్ని ఇబ్బందులు వస్తాయి. సో ఇది ఏ రకంగా ఇవాల్వ్ అవుతుంది అమెరికా సమాజం, వరల్డ్ వైడ్ ఈ ఆర్డర్ ఏ రకంగా చూడవలసిన అవసరం ఉంది.